వార్తల్లోని వివరాలు. తెలంగాణలో వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా పథకం కింద ఏడాదికి పన్నెండు వేల పెట్టుబడి పెట్టుబడి సాయం అందించాలని రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల జారీ సహా పలు అంశాలపై కేబినెట్ చర్చించింది. భూమి లేని కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల సాయం అందించాలని మంత్రివర్గం నిర్ణయించింది. కేబినెట్ భేటీ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాకు వివరాలను వెల్లడించారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవం నుంచి రైతు భరోసాను అమలు చేస్తామని సీఎం తెలిపారు. రేషన్ కార్డులు లేని వారికి ఇరవై ఆరవ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. ప్రభుత్వ ఆదాయం పెంచడం, పేదలకు పంచడం తమ విధానమని సీఎం స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి కొత్త సంవత్సరంలో మంచి జరగాలని, వ్యవసాయాన్ని పండుగ చేయాలని ప్రభుత్వం పట్టుదలతో చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకున్నామని రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగానే రైతు భరోసా కోసం పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలకు పెంచామని అన్నారు. హైదరాబాద్ తాగునీటి అవసరాలకు రెండు మూడు దశలు కలిపి ఒకేసారి మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీల గోదావరి నీటిని మళ్లించే పథకానికి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఐదు వందల ఎనభై ఎనిమిది కారుణ్య నియామకాలకు మంత్రిమండలి ఆమోదించింది.
రైతులకు ఒక శుభవార్త వినిపించాలని ఈ మంత్రివర్గ సమావేశంలో సహచరులందరి సూచనల మేరకు ఈ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. భూమి ఉన్న రైతులకు రైతు భరోసా పథకం కింద వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నప్పుడు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న భూమి లేని వ్యవసాయ రైతు కుటుంబాలు ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్లకు కూడా ఇవ్వాలి.